Hi friends, welcome back to our channel Brinda 88. ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. సో నైట్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టాను పాలు, మార్నింగ్ లేసి వేడి చేస్తేనైతే పాలు అయితే విరిగిపోయాయి. సో దీన్ని అయితే మనం వేస్ట్గా పాడేయలేము కదా. సో ఇంకేం చేద్దామని నేనైతే పన్నీర్ చేద్దామని దీన్ని అయితే పన్నీర్ చేస్తున్నాను. ఎలా తయారు చేస్తున్నానని చూపిస్తాను. సో ముందుగానే అంటే ఇలా చింతపండు వడబోసేది ఉంటుంది కదా, తీసుకున్నాను, ఎందుకంటే వాటర్ కింద నుంచి వెళ్ళిపోవడానికి. సో ఇలా ఒక కాటన్ క్లాత్ కానీ టవల్ కానీ వైట్ వేసేసుకున్న తర్వాత మనం ముందుగా పగిలిపోయినటువంటి పాలైతే విరిగిపోయాయి కదా, వాటిని అయితే దీంట్లోనైతే వేసుకోండి. వేసుకొని గట్టిగానైతే మంచి అందులో ఉన్నటువంటి వాటర్ మొత్తం పోయేంత వరకు అయితే గట్టిగానైతే ముడేసి పెట్టుకోవాలి. అప్పుడే పన్నీర్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, లేదంటే పన్నీర్ అయితే విరిగిపోయినట్టు అయితే వస్తుంది. సో ఇలానైతే మంచి కింద ఉన్నటువంటి పాలు ఇట్లా అన్నీ వేసేసుకున్న తర్వాత ఇలానైతే మంచిగా ఇట్లా పన్నీర్ లోపల ఉన్నటువంటి వాటర్ మొత్తం కిందికి, పాలలో ఉన్నటువంటి వాటర్ మొత్తం కిందికి పోయేటట్టు పెట్టుకొని ఒక 4 గంటల వరకు అయితే ఇలానైతే పెట్టుకొని, నా దగ్గరనైతే ఈ రోల్ ఉంది దాన్ని అయితే పెట్టుకున్నాను. 4 అవర్స్ తర్వాతనైతే పన్నీర్ అయితే రెడీ అయిపోద్ది. చాలా ఈజీ ప్రాసెస్.